గంగాడ సుజాత నివాసం నందు సెమీ క్రిస్మస్ వేడుకలను శుక్రవారం మధ్యాహ్నం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ దంపతులు సంతనుతరపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ హాజరయ్యారు అతిథుల చేతుల మీదుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేశారు అనంతరం అతిథులకు ఒంగోలు నగర కార్పొరేటర్లకు నగరపాలక సంస్థ సిబ్బందికి ఒంగోలు నగర మేయర్ ఆత్మీయ విందు ఏర్పాటు చేశారు

తీసేసి మేడం గారు తీసేసి ఆ గెస్ట్లు నలుగురు కొద్ది మొదలు విజయ్ కుమార్ గారు एरिकलेन आ सर आ ना आ ना बेडांगाल आ ले पास डिस्को डिस्को लेन्थ बिट प्लास्टिक नि उच्चले केमो आ ले प्लास्टिक ನಕದ ಏನಕೋ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾಸ್ಟಿಂಗ್ ಆ సెమీ క్రిస్మస్ సందర్భంగా ఏదైతే రేపు ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ ఉంది ఆ పండుగ సందర్భంగా అనేక ప్రాంతాల్లో కూడా సెమీ క్రిస్మస్ వేడుకలు జరుగుతూ ఉన్నాయి దాని సందర్భంగా ఈరోజు మా మేయర్ గారు సెమీ క్రిస్మస్ కార్యక్రమం పెట్టి అందరూ కూడా ఎవరైతే కుటుంబ సభ్యులు కానీ ఫ్రెండ్స్ కానీ అందరూ దగ్గరగా ఉండే సంబంధాలు ఉండే వాళ్ళందరినీ కూడా ఈరోజు వాళ్ళ ఇంటికి భోజనానికి పిలవటం చాలా సంతోషం ఆమెతో పాటు వాళ్ళ హస్బెండ్ అరుణ్ రాజు గారు వాళ్ళిద్దరు కూడా వీళ్ళెంతోమందిని కార్పొరేటర్లని అదేవిధంగా ముఖ్య నాయకుల్ని అదేవిధంగా పత్రిక వాళ్ళందరినీ అందరిని కూడా పిలిచి మంచి భోజనానికి ఈరోజు అందరినీ కూడా రమ్మన్నారు మనస్ఫూర్తిగా అందరి తరఫున మా అభినందనలు తెలియజేస్తున్నాం తప్పకుండా ఇదే కలయికతోటి అందరూ కలిసికట్టుగా ఏదైనా కూడా ఈరోజు ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా కూడా అన్ని విధాలుగా కూడా కలిసి పనిచేసి ఒక మంచి మార్గంలో ముందుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ దానికోసం ఈరోజు మంచి కార్యక్రమాలు అందరూ కూడా బాగుపారు బాగుసాలో అయ్యాం చాలా సంతోషం మనస్ఫూర్తిగా మా మేయర్ గారికి అదేవిధంగా మన హస్బెండ్కి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం సెమీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా మరి అందరినీ కూడా ఆహ్వానించ జరిగింది దానికి ముఖ్యంగా నేను ఎప్పటి నుంచో నేను పార్టీ మారిన తర్వాత మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు దాంచర్ జనార్దన్ రావు గారిని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి అలాగే పార్టీ నాయకులందరినీ కూడా పిలిచి ఒక ట్రీట్ ఇవ్వాలని ఎప్పటి నుంచి అనుకున్నాను కానీ ఈ సందర్భం కుదిరినందుకు అలాగే సత్య సమేతంగా వారు రావడం అలాగే బిఎన్ విజయకుమార్ గారు ఎమ్మెల్యే గారు సంస్కృతపడ ఎమ్మెల్యే గారు ఇంకా అలాగే లోక్సాన్ బాలాజీ గారు మంత్రి శ్రీనివాస్ గారు ముఖ్య నాయకులు అందరూ వచ్చి మరి మా యొక్క మేము ఇవ్వబడే యొక్క ట్రీట్కి మరి అందరూ విచ్చేసినందుకు పేరు పేరున నా తరఫున మా కుటుంబం తరఫున మా హస్బెండ్ తరఫున కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ క్రిస్మస్ కానివ్వండి రాబోయే నూతన సంవత్సరం కానివ్వండి ప్రతి ఒక్కరి యొక్క మనసుల్లో మరి మంచిని నింపాలని అలాగే అందరూ కూడా రాబోయే సంవత్సరంలో అందరూ ఆయుర ఆరుగా అష్టైశ్వర్యాలతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పి అంతేకాకుండా ముఖ్యంగా మా నగరపాలక సంస్థ ఏదైతే మా నగరం ఉందో ఆ నగరాన్ని నగరానికి కూడా బాగా అభివృద్ధి పాదంలో మా ఎమ్మెల్యే గారు కూడా నడిపించే విధంగా భగవంతుడు మాకు విధాలుగా సహాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హ్యాపీ క్రిస్మస్